ఇవాల్టి వార్తా విశ్లేషణకి స్వాగతం. ఇవాల్టి ఆసక్తికర పరిణామాల ముందు జగన్మోహన్ రెడ్డి రెండో లిస్టులో చాలామంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు అవుట్. ఇక కాంగ్రెస్లోకి షర్మిల వెళుతున్నారు అనే వార్తలు గత కొద్ది రోజులుగా వస్తున్నాయి. సో ఎట్టకేలకు ఆవిడే చెప్పారు, ఇవాళ ఢిల్లీ వెళ్తున్నారు, రేపు కాంగ్రెస్లోకి షర్మిల. ఈ మధ్య చాలామంది వైసీపీ నుంచి వేరే పార్టీలకు వెళ్తున్నారు. విశేషం ఏంటంటే విజయసాయిరెడ్డి గారి బావమరిది టీడీపీలో చేరబోతున్నారు. ఇక ఏపీలో ఆదాయం కంటే అప్పులు ఎక్కువ ఉన్నాయండి. వచ్చే ఆదాయం ఎంత, అప్పులు ఎంత అనేది కూడా చూద్దాం మనం. ఇక ఎక్కువ మంది అమెరికాకి వెళ్ళేవాళ్ళు ఇండియా నుంచి, ఆంధ్రా నుంచి, గుజరాత్ నుంచి. ఎందుకని ఈ రెండు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది వెళ్తున్నారు అనేది ఒక ప్రశ్న. సో ఇవి ఇవాల్టి ఆసక్తికరమైనటువంటి అంశాలు. ఇక వార్తల్లోకి వెళదాం. మార్పులు మంటలు అని చెప్పి జ్యోతుల వార్త, అన్ని పేపర్లు ఈ వార్త వచ్చింది. అభ్యర్థులతో బంతాట అని చెప్పి ఈనాడులో వచ్చింది. విషయం ఏంటంటే చాలామందిని ఇరవై నాలుగు మంది వైసీపీ సిట్టింగ్లు అవుట్ అట. ఇంకా విశేషం ఏంటంటే మంత్రి గుడివాడ అమర్నాథ్పై జగన్ వేటు, ఎంపీ గోరంట్ల మాధవ్కు మొండి చేయి, గొల్ల బాబురావు మల్లాది విష్ణు కూడా. అదనమాట వైసీపీ ఇన్ఛార్జీల రెండో జాబితాలో ఉన్న విశేషాలు ఇవన్నీ. ఇరవై ఏడు మంది మరి లిస్ట్ ఇస్తే అందులో ఇరవై నాలుగు మందిని మారుస్తున్నారు. సో ఇటు అటు కూడా మార్చారు. రాజమండ్రి రూరల్కు మంత్రి చిలుబోయిన, రాజాం నుంచి పాయకరావుపేటకు జోగులు, అలాగే ఐదు చోట్ల వారసులకు ఇస్తున్నారటండి. ఏంటి ఆ తండ్రులంతా కూడా వాళ్ళ కొడుకులకు ఇచ్చుకుంటున్నారు టికెట్లు. తిరుపతి, చంద్రగిరి, మచిలీపట్నం, గుంటూరు తూర్పు, రామచంద్రాపురం ఈ ఐదు ప్రాంతాల్లో కూడా ఇప్పుడున్న ఎమ్మెల్యేలు వాళ్ళ పిల్లలకి ఇచ్చుకుంటున్నారు. మరి వేరే వాళ్ళని కాంగ్రెస్ పార్టీనో తెలుగుదేశాన్నో మరొక పార్టీనో మరి డైనాస్టిక్ పార్టీలు, వారసత్వ పార్టీలు అని చెప్పి ఎట్లా అంటారు? పోలవరంలో ఎమ్మెల్యే బాలరాజు భార్యకు, అరకు ఎంపీ మాధవి ఈసారి అసెంబ్లీకి, వెల్లంపల్లి విజయవాడ సెంట్రల్కి బదిలీ అట. ఆ తర్వా ఆ వెంటనే ఆ తర్వాత ఇంకా ఎవరున్నారు విశేషాలు? ఇక బడుగులే బలి అని చెప్పి మరొకటి ఇచ్చారు. అదేంటంటే అగ్రకులాల వాళ్ళైతేనేమో నియోజకవర్గాలు మార్చారండి. చాలామంది ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో వాళ్ళకి వాళ్ళకి అసలు టికెట్లే డినై చేశారు. సో తప్పు జగన్ది, శిక్ష ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలకు, నిధులెవరు, అభివృద్ధి చేయరు, కానీ ప్రజా వ్యతిరేకత అంటూ సీట్ కట్. దళిత గిరిజన ఎమ్మెల్యేల్లో తీవ్ర అసంతృప్తి. నిన్న నేను దీన్ని ప్రస్తావించాను కూడా. ఒక ఎమ్మెల్యే చిత్తూరు నుంచి ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మాట్లాడాడు అని చెప్పి, ఆయన పేరు చెప్పలేదు, ఆయనే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు అండి. ఆయన నిన్న ప్రెస్లో మాట్లాడాడు, దళితులుగా పుట్టడమేనా, పుట్టడం మా నేరమా అని చెప్పి. ఒక్కసారైనా పిలిచి మాట్లాడారా? మంత్రులు రెడ్డి గారు చెప్పినట్టే చేశాం అంతే తప్ప మాకేమైనా అధికారాలు ఇచ్చారా? ఓడిపోతున్నారంటున్న ఓసీలను కొనసాగిస్తున్నారే, సీఎం జగన్ నిలదీసిన పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు అని చెప్పి రిజర్వ్డ్ స్థానాల్లో యాక్చువల్గా పేరుకు మాత్రమే ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు.
కానీ ఈ స్థానాల్లో వాస్తవానికి పెద్దిరెడ్లదే పెత్తనం అని చెప్పి మరొక వార్త. వైకాపాలో అన్ని అవమానాలే, రిజర్వేషన్లే లేకపోతే టికెట్లు ఎవరేమో అని చెప్పి. అది కరెక్టేనండి, రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి ఏదో ఇస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి నిజానికి ఏ వ్యవస్థ మీద నమ్మకం లేదు. సో మిగతా వాళ్ళు అంతా బ్రహ్మాండంగా చేస్తున్నారంటే ఏం కాదు, మిగతా వాళ్ళు కూడా చేయడం లేదు. కానీ మిగతా వాళ్ళు కొంతైనా సరే ప్రజాభిప్రాయానికి, రాజ్యాంగానికి కొంత భయపడతారు. జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా ఏదో ఇవ్వాలి కాబట్టి ఈ రిజర్వ్డ్ సీట్లు వాళ్ళకి ఇస్తున్నాడు. కానీ లేకపోతే మొత్తం కూడా రాయలసీమలో మొత్తం ఇప్పటికే సెవెంటీ పర్సెంట్ ఇచ్చుకుంటారు, హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇచ్చేవారు. ఏంటి ఆ ఎస్సీ సీట్లు కనుక లేకపోతే, అదనమాట విషయం. ఇక అందరూ ఈ లిస్టులు ఇచ్చారనుకోండి, ఎవరెవరు ఏంటి అనేది ఇవన్నీ పేపర్లో వచ్చినాయి, ఇవాళ చూడొచ్చు. లోక్సభ ఎవరు అని చెప్పి అనంతపురం అంటే మార్చారన్నమాట. ఇంతకుముందు తలారి రంగయ్య, ఇప్పుడు మాలగుండ్ల శంకరనారాయణ. హిందూపురం ఇంతకుముందు గోరంట్ల మాధవ్ అందరికీ తెలుసు, చాలా వేషాలు వేసాడు ఈయన. ఇప్పుడు జోలదరాశి శాంత అట. అరకు ఎస్టీనేమో గొడ్డేటి మాధవి ప్రస్తుత ఎంపీ, కొత్తగానేమో కొట్టగుళ్ళి భాగ్యలక్ష్మి. అలాగే శాసనసభ నియోజకవర్గాల్లో కూడా ఇట్లా ఈ విధంగా మార్చారు. ఆ లిస్ట్ అంతా ఇచ్చారు. ఆ లిస్టులో ఇంతకుముందు చెప్పినట్టు కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళ పిల్లలకి ఇచ్చుకున్నారండి. ఉదాహరణకి చెప్పాలంటే తిరుపతి భూమన కరుణాకర్ రెడ్డి గారు కదా, భూమన అభినయ్ రెడ్డి ఆయన కొడుకు. గుంటూరు తూర్పు షేక్ ముస్తఫా అనే ఆయన ఎమ్మెల్యే యాక్చువల్గా, ఇప్పుడు ఆయన కూతురు షేక్ నూరి ఫాతిమాకి ఇస్తున్నారు. మచిలీపట్నంలో పేరు నాని, ఈయన ఇప్పుడు వాళ్ళ ఆయన కొడుకు ఇప్పించుకున్నాడు, ఆయన పేరు పేర్ని కృష్ణమూర్తి. చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ముందుగానే చెప్పేశాడు మా అబ్బాయి పోటీ చేస్తాడని. చాలా సన్నిహితుడు కాబట్టి ఆయనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ అబ్బాయికి టికెట్ వచ్చింది. అబ్బాయి పేరు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. ఇవాళ సాక్షిలో ఫుల్ పేజ్ యాడ్ కూడా ఇచ్చాడు ఆయన. ఇక కొన్ని మార్పులు ఏంటంటే విజయవాడ పశ్చిమలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఉంటే అక్కడ షేక్ ఆసిఫ్కి ఇస్తున్నారు కొత్తగా అన్నమాట. సో ఈ విధంగా కొన్ని మార్పులు చేర్పులు అన్నీ చేశారండి. అన్నిటికంటే అర్థం కాని విషయం ఏంటంటే అనకాపల్లి గుడివాడ అమర్నాథ్ మంత్రి, ఈయన చాలా మాట్లాడుతూ ఉంటాడు. ఆయన కాకుండా మలసాల భరత్ కుమార్కి ఇస్తున్నారు. మరి గుడివాడ అమర్నాథ్ పరిస్థితి ఏంటి అనేది ఇంకా తెలియదు, ఆయన ఆయనకి వేరే చోట ఇస్తారా ఏమిటి అనేది. సో ఇంతకుముందు చెప్పినట్టు రిజర్వ్డ్ స్థానాల్లో పెద్దిరెడ్లదే పెత్తనం అని చెప్పి అంతా వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఉండటమే తప్పితే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళకు కూడా మర్యాద ఇచ్చిన పాపాన పోలేదు అనేదన్నమాట ఒక కథనం ఈనాడులో. దళితులుగా పుట్టడం మేము చేసిన పాపమా, ఎమ్మెల్యే అయినా మా నియోజకవర్గంలోని రెడ్డి గారు చెప్పినట్లు అన్నీ చేశాం అని ఒక ఎమ్మెల్యే, వైకాపా రెడ్ల పార్టీ అని ఉప ముఖ్యమంత్రి ఎవరైనా నారాయణ స్వామి గారు బహిరంగానే అన్నాడు. ఇదే విధంగా అన్ని చోట్ల కూడా బద్వేలు, మడకశిర, పూతలపట్టు, సత్యవేడు, నందికొట్కూరు, కోడుమూరు, గూడూరు, సూళ్లూరుపేట, సంతనూతలపాడు ఇట్లా ఎన్ని రిజర్వ్ స్థానాలు. వీళ్ళల్లో ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీకి టికెట్లు రావాలన్నా సిట్టింగ్ ఎమ్మెల్యేలకి మళ్ళీ మరి పోటీకి అవకాశం దక్కాలన్నా పెత్తందారు గారి సిఫార్సు తప్పనిసరి అనేదన్నమాట విషయం. సో ఈ మార్పులు చేర్పులతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఎట్లయినా నెట్టుకొస్తాను అనేటువంటి ధైర్యంతో ఉన్నాడండి. మరి జస్ట్ ఎమ్మెల్యేలని మారిస్తే, సీట్లను మారిస్తే ప్రజలు ఓట్లు వేస్తారా అనేది చూడాలి మనం. ఇక గత కొద్ది రోజులుగా మనం మాట్లాడుకుంటున్నాం కాంగ్రెస్లోకి షర్మిల అని చెప్పి, అది ఖాయమైపోయిందండి. నిన్న అంతకుముందు నిన్న మనం మాట్లాడుకున్నట్టుగానే మరి ఎంగేజ్మెంట్ కార్యక్రమం కూడా చేశారు ఇడుపులపాయలో. కాబోయే కోడళ్ళతోటి షర్మిల గారు అందరూ వెళ్ళారు. ఇవన్నీ ఫొటోస్ కూడా వచ్చినాయి, చూడొచ్చు మీరు స్క్రీన్ మీద. అక్కడ తన కొడుక్కి చేసుకోబోయేటువంటి, రాజారెడ్డికి చేసుకోబోయేటువంటి కొత్త కోడలు ప్రియా అట్లూరి, ఆవిడ తల్లిదండ్రులు కూడా వీళ్ళు అమెరికాలో ఉంటారు, వాళ్ళు కూడా వచ్చారు. వీళ్ళందరూ కలిసి ఇడుపులపాయలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడ మొదటి శుభలేఖను పెట్టారట. ఈ సందర్భంగా ఆవిడ యాక్చువల్గా రాజకీయాలు కూడా మాట్లాడారు. పార్టీ ముఖ్య నాయకులతోటి ఈవిడ లోటస్ పాండ్లో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళారండి. మాట్లాడినప్పుడు ఆవిడ చెప్పారు, నేను వెళ్తున్నాను, ఢిల్లీ వెళ్తున్నాను, ఇవాళ అనమాట ఢిల్లీ వెళ్ళేది, అక్కడ కాంగ్రెస్ ముఖ్య నాయకులతో కలుస్తున్నాను, రేపు ఫార్మల్గా ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరతారు. అయితే ఆవిడకి ఏ పదవి ఇస్తారు అనేది స్పష్టత లేదండి. అంటే పీసీసీ అధ్యక్షురాలుగా ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, కానీ ఏఐసీసీలో ఒక పదవినిచ్చి ఇక్కడ ఇన్ఛార్జిగా చూడండి అని చెప్తారా ఏమిటి అనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ మొత్తానికి ఇవాళ ఢిల్లీ వెళ్ళడం, రేపు చేరడం అనే విషయాలు మాత్రం ఖాయమైపోయినాయి. ఆవిడే స్వయంగా ఈ విషయాలన్నీ కూడా చెప్పారు. దీంతోపాటు ఆవిడ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి తాడేపల్లికి వెళ్ళబోతున్నారు. వెళ్ళి మరి మేనల్లుడి పెళ్లికి రమ్మని ఆహ్వానించడానికి వెళ్తున్నారట. సో తాడేపల్లిలో భేటీ అయిన వెంటనే ఢిల్లీ వెళ్తున్నారట. మరి ఆ సందర్భంలో వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో, జగన్మోహన్ రెడ్డి గారు ముభావంగా ఉంటాడా, లేదు నువ్వు ఎందుకు వెళ్తావు ఢిల్లీ, ఎందుకు కలుస్తావు కాంగ్రెస్ పార్టీలో అని అడుగుతాడా అనే విషయం తెలియదు. ఇవాళ ఢిల్లీ వెళ్ళి రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే వీళ్ళ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో ఆవిడ చేరనున్నారు అని చెప్పి వీళ్ళు, ఇది అన్ని పత్రికల్లో వచ్చింది ఈ వార్త. వీళ్ళందరూ కూడా నిన్న హైదరాబాద్ నుంచి వెళ్ళారండి ప్రత్యేక విమానంలో. ఈ ప్రత్యేక విమానం ఇంతకుముందు చెప్పినట్టు సీఎం రమేష్ గారిది, ఆయన కంపెనీకి ఒక ఈ ప్రైవేట్ విమానం ఉంది, అందరూ వెళ్తుంటారు అందులో. మన ఈ మధ్య మన లోకేష్ గారు, ప్రశాంత్ కిషోర్ కూడా వచ్చారు కదా హైదరాబాద్ నుంచి తాడేపల్లి, సారీ విజయవాడ, అదే విమానం గన్నవరానికి. ఇప్పుడు వీళ్ళు కూడా ఇడుపులపాయకి వెళ్ళారు. ఇందులో పేర్లన్నీ ఉన్నాయి, ప్యాసింజర్ డీటెయిల్స్. వైఎస్ విజయారెడ్డి, ఇంతకుముందు ఆవిడ పేరు విజయలక్ష్మి అండి, మరి కొత్తగా వైఎస్ విజయారెడ్డి అని ఎందుకు రాస్తారో తెలియదు. అంటే సమాజంలో ఒక స్థానానికి వచ్చిన తర్వాత కులం పేరు పెట్టుకోవటం అనేది ఫ్యాషన్ అయిందేమో తెలియదు ఈ మధ్యకాలంలో. సో వైఎస్ విజయారెడ్డి, వైఎస్ షర్మిలారెడ్డి, షర్మిలా గారి పేరులో రెడ్డి అనేది ఉన్నదా వాస్తవంగా అనేది కూడా అనుమానమే నాకు. కానీ ఇవాళ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆ కులం పేరు ఉండటం వల్ల వచ్చేటువంటి కొన్ని అడ్వాంటేజెస్ ఏవైతే ఉంటాయో వాటిని పొందటానికి పెట్టుకుంటారా, అది కాకుండా చాలామంది ప్రశ్నించారు నిన్న కూడా నేను ఈ విషయం మాట్లాడినప్పుడు, కులాంతర వివాహం చేసుకు మరి కులాంతర వివాహం, మతాంతర వివాహం, మతం మారి ఇన్ని చేసిన తర్వాత కూడా ఈ కుల నామధేయాలు ఎందుకు పెట్టుకుంటారు తోకలు అని తెలియదండి. అది అంటే కులం అంత బలంగా ఉందన్నమాట మన సమాజం. మీరు కులాంతర వివాహం చేసుకున్నా చివరికి మతం మారినా కూడా కులం తోక మాత్రం తప్పదన్నమాట. అన్ని కులాల్లో ఉంది. వైఎస్ విజయారెడ్డి, వైఎస్ షర్మిలారెడ్డి, వైఎస్ అంజలి రెడ్డి అంటే కుమార్తె అండి, షర్మిల గారి కుమార్తె. ఆవిడ కూడా రెడ్డి అని పేరు పెట్టారా లేకపోతే వీళ్ళు ఇట్లా రాస్తారా ఇందులో తెలియదు. ఎం అనిల్ కుమార్ షర్మిల గారి భర్త, ఆయన ఇంటి పేరు ఎం అనమాట. కానీ షర్మిల గారు వైఎస్ అని ఉంది. అలాగే కూతురు, షర్మిల గారి కూతురు ఇంటి పేరు కూడా వైఎస్ అనే ఉంది. మరి అంటే అట్లా వీళ్ళు రాస్తున్నారా అట్లానే ఉందా మనకు తెలియదు. శ్రీనివాస్ అట్లూరి అంటే ఇప్పుడు చేసుకోబోయేటువంటి అమ్మాయి ఎవరైతే ఉందో ప్రియా అట్లూరి వాళ్ళ తండ్రి, అంటే షర్మిల గారికి వియంకుర వియంకుడు అనమాట ఆయన. శ్రీనివాస్ అట్లూరి, మాధవి లత అట్లూరి, ఇంకెవరో ఇంకొకరు వాళ్ళ చుట్టం కూడా ఉన్నారు. ఏడుగురు వీళ్ళంతా హైదరాబాద్ నుంచి అక్కడికి వెళ్ళారు. చాలామంది మరి రాజారెడ్డి అని ఆయన పేరు పెట్టారు. మరి కులాంతర వివాహం అంటారు, మతం మార్చుకున్నారంటారు, ఆ మతంలో కులాలు లేవంటారు. అయినా కూడా ఈ కులం పేరు పెట్టుకోవడం ఏంటి రాజారెడ్డి అని అంటే, ఒకటేమో షర్మిల గారు వాళ్ళ యొక్క తాతగారి పేరు రాజారెడ్డి గారి పేరు పెట్టుకున్నారండి. అది ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇవ్వాలి, అందుచేత రెడ్డి అనే పేరు ఉన్నది అని. అయితే రాజా అని కూడా పెట్టుకోవచ్చు, రాజారెడ్డి అని పెట్టుకోవాలా అని ప్రశ్నించేవాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా మరి కూతురు కూడా మరి అంజలి రెడ్డి అని చెప్పి రాసుకుంటున్నారు కదా, దానికి తోడు ఒకవేళ అంతగా పెట్టుకోవాలి అనుకుంటే అనిల్ కుమార్ గారి ఇంటి పేరు కానీ లేకపోతే ఆయన పేరు కానీ పెట్టుకోవాలి కదా చివర అనేది కూడా ఒక ప్రశ్న ఉన్నది. కానీ మన సమాజంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు ఏమిటో మనకు తెలుసు, దానికి తర్పణంగా నిలుస్తాయన్నమాట ఈ పేర్లన్నీ కూడా. ఇక ఇవాళండి ఈ అమరావతి కేసు సుప్రీంకోర్టులో వస్తుందండి. తెలుసు కదా, అమరావతి మీద ఏపీ హైకోర్టు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి లేక రాష్ట్ర ప్రభుత్వానికి క్యాపిటల్ని మార్చేటువంటి అధికారం లేదు అని చెప్పి ఇచ్చింది అప్పుడు ఒక బెంచి. దాని మీద వీళ్ళు స్పెషల్ లీవ్ పిటిషన్ వేశారు. అయితే ఆ స్పెషల్ లీవ్ పిటిషను ఇంతవరకు విచారణకు రాలేదు. ఇవాళ వస్తోంది మళ్ళీ. ఎవరు న్యాయమూర్తులు అంటే జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు, జస్టిస్ దీపాంకర్ దత్తా గారు. మూడు పిటిషన్లు ఉన్నాయండి ఇందులో. ఒకటి స్టేట్ ఆఫ్ ఏపీ వర్సెస్ రాజధాని రైతు పరిరక్షణ సమితి, ఇంకోటి అమరావతి పరిరక్షణ సమితి వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా, ఇంకోటి Mannava Ramesh versus Union of India అని మూడు ఉన్నాయి. మూడింటిలో కూడా వీళ్ళు న్యాయమూర్తులు వీళ్ళిద్దరూ. ఇవాళ మళ్ళీ వస్తోంది. వాళ్ళు గతంలో కూడా అంత తొందరే ఉంది ఈ పిటిషన్ అని చెప్పి అన్నారు. కానీ జగన్ ప్రభుత్వం అప్పట్లో చాలా తొందర చేసింది, చాలా ప్రభావం కూడా చూపడానికి ట్రై చేసిందండి సుప్రీంకోర్టులో. తొందరగా కేసు టేకప్ చేసి అంతకుముందు ఏపీ హైకోర్టు పెట్టినటువంటి రెస్ట్రిక్షన్స్ స్టే ఇచ్చింది కదా మారకుండా ఉండటానికి, అమరావతి నుంచి మార్చడానికి వీల్లేదు విశాఖపట్నం కానీ మరెక్కడికి కానీ అని, ఆ స్టేని తొలగించడానికి వీళ్ళు చాలా ట్రై చేశారు. కానీ ఎందువలన సుప్రీంకోర్టు దాన్ని టేకప్ చేయలేదు, ఇది అంత తొందర ఏమీ లేదు అని చెప్పారు. ఇప్పుడు ఇవాళ టేకప్ చేస్తున్నారు. ఇవాళ విచారణకు స్వీకరిస్తారా లేకపోతే మళ్ళీ దీన్ని వాయిదా వేస్తారా అనేది తెలియదు. మోస్ట్ ప్రాబబ్లీ ఈ ఎన్నికలకు ముందు ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఈ అమరావతి కేసు సుప్రీంకోర్టులో తేలేటువంటి అవకాశం లేదు అనేది న్యాయ నిపుణుల అభిప్రాయం అండి. సో ఇవాళ వస్తుంది కాబట్టి వాయిదా వేస్తారా లేదో చూడాలి మనం. ఇక ఈ సందర్భంలో చాలామంది రిజైన్ చేస్తారు వైసీపీకి, ఇప్పుడు ఇక ఆ భయాలన్నీ కూడా తగ్గిపోతాయని చెప్పాను ఎన్నికల సందర్భంలో. సో ఆల్రెడీ కొంతమంది బయటకు వెళ్ళారు. ఇప్పుడు మాజీ మంత్రి దాడి వీరభద్రరావు గారు, ఈయన వైకాపాకి రాజీనామా చేశారు. ఇవాళ టీడీపీ అధినేతతో వీరభద్రరావు గారి కుటుంబం భేటీ కాబోతోంది అనేది వార్త. ఆయన యాక్చువల్గా టీడీపీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశంలో ఉన్నాడండి, కానీ తర్వాత అనేక పరిస్థితుల్లో ఆయన మారిపోయాడు. ఆయనకి ఏదో మరి అక్కడ కుదరడం లేదు వైసీపీలో, సో ఆయన మారుతున్నాడు ఇవాళ. ఇంకొక విశేషం ఉంది. సరే, దాడి వీరభద్రరావు మారాడు అంటే పెద్ద విచిత్రమేమీ లేదు, కానీ విజయసాయిరెడ్డి బావమరిది ద్వారకానాథరెడ్డి నేడు టీడీపీలో చేరిక అనే వార్త చాలా ఇంట్రెస్టింగ్ అండి. జ్యోతిలో వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డికి స్వయానా బావమరిది లక్కిరెడ్డిపల్లి మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథరెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరనున్నారు. బుధవారం విజయవాడలో చంద్రబాబు సమక్షంలో ఆయన పసుపు కండువా కప్పుకోనున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గడికోట ద్వారకానాథరెడ్డి లక్కిరెడ్డిపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ తరఫున గెలుపొందారట గతంలో తొంభై నాలుగు. ఆ తర్వాత ఆయనకి టికెట్ రాలేదట. అప్పటి నుంచి కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన రాయచోటి టీడీపీ టికెట్ను ఆశిస్తున్నారు. విషయం ఎంపీ విజయసాయిరెడ్డి భార్య ద్వారకానాథరెడ్డికి స్వయాన అక్కట. ఆయన అన్న గడికోట సురేంద్రనాథ్ రెడ్డి, ద్వారకానాథరెడ్డితో పాటు అక్క, ఆయన అన్న గడికోట సురేంద్రనాథ్ రెడ్డి, అక్కేమో హరమ్మట. ఈవిడెవరంటే నందమూరి తారకరత్నకు స్వయాన అత్తట. వీళ్ళందరూ కూడా ఇవాళ టీడీపీలో చేరబోతున్నారు. అది విశేషం. తర్వాత విశాఖపట్నానికి ప్రభుత్వ కార్యాలయాల తరలింపు కేసు ఒకటి నడుస్తుందండి కోర్టులో. దీని మీద అర్జెంటుగా మీరు టేకప్ చేయండి, బెంచ్ టేకప్ చేయాలి, చేసి ఇప్పుడు సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి స్టేని తొలగించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం కోరుతుంది. ఎందుకంటే ఈ ఎన్నికల లోపుగా ఏదో విధంగా విశాఖపట్నం వెళ్ళినట్టుగా అనిపించుకోవాలి, అంటే పంతం నెగ్గించుకోవాలి అనేటువంటి ప్రయత్నంలో ఆయన చాలా చేస్తున్నాడు. అయితే ఆ కేసు ముందుకు వెళ్ళడం లేదు. నిన్న ఏమైందంటే అసలు ఒక ముగ్గురు జడ్జీల బెంచి దీన్ని విచారించాలా లేదా అనే విషయాన్ని ముందు అసలు విచారించాలన్నమాట. ఆ బెంచిలో ప్రధాన న్యాయమూర్తితో పాటు జస్టిస్ రఘునందన్ రావు గారు ఉన్నారు. అయితే నిన్న ఆ కేసు వచ్చినప్పుడు విచారణకి జస్టిస్ రఘునందన్ రావు గారు not before me అన్నారు. అంటే నేను ఈ బెంచ్లో ఉండను, ఈ విచారణ టేకప్ చేయను. ఎందుకంటే ఆయన దగ్గర జూనియర్గా పనిచేసిన వ్యక్తి ఇప్పుడు అమరావతి రైతుల తరఫున వాదిస్తున్న లాయర్లో ఒకరన్నమాట. అందుచేత ఆయన not before me అన్నారట. సో దీన్ని మళ్ళీ ఇంకొక బెంచ్కి వేయాలి.
ఇప్పుడు high court C J justice Dhiraj Singh Thakur గారు ఆయన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. కాబట్టి ఎంత తొందరగా చేయాలని చెప్పి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు, అంత లేట్ అవుతోంది అది. కాబట్టి ఇది కూడా ఈ ఎన్నికల్లోపు జరిగేటువంటి అవకాశం లేదండి. ఇంకో కేసు కూడా నిన్న హైకోర్టులో వచ్చింది. అదేంటంటే రఘురామకృష్ణరాజు గారు ఇదిగో వీళ్ళు బోల్డన్ని అక్రమాలు చేశారు ప్రభుత్వంలో ఉండి అని చెప్పి పెద్ద లిస్టును తయారు చేసి ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని హైకోర్టులో వేశారు. అసలు దాన్ని టేకప్ చేయాలా లేదా అనే దాని మీద విచారణ జరుగుతోంది. సో ఆ టేకప్ చేయడం అనే దాని మీద ఇరవై మూడవ తేదీన, జనవరి ఇరవై మూడవ తేదీన మేము టేకప్ చేసి అసలు ఈ పిల్లుకి విచారణ అర్హత ఉన్నదా లేదా అనేది నిర్ణయిస్తామని చెప్పి చెప్తున్నారండి. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జరిగినటువంటి ఈ అక్రమాల మీద విచారణకి ఒప్పుకుంటుందా లేదా హైకోర్టు అనే విషయం మనకు తెలుస్తుంది. ఇక చివరిగా అమెరికాలో అక్రమ ప్రవేశానికి లక్షల్లో చెల్లింపు అని ఒక వార్త అండి. అంటే మొన్న ఈ మధ్య ఒక డెవలప్మెంట్ అయింది. అదేంటంటే ఒక విమానాన్ని ఫ్రాన్స్లో ప్యారిస్లో ఆపేశారు. అది ప్యారిస్లో ఇంధనం నింపుకోవడానికి ఆగిందండి. ఆగితే వాళ్ళకు టిప్పు వచ్చింది అక్కడ అధికారులకి, ఏంటి ఇది దొంగ విమానం, ఇందులో ఏ రకమైన అనుమతులు లేకుండా చాలామంది దొంగతనంగా వెళ్తున్నారు ఇండియా నుంచి అని చెప్పి. దాదాపు మూడు వందల మంది అందులో ఉన్నారండి ఆ విమానంలో. అది ప్రైవేట్గా మాట్లాడుకొని కుదుర్చుకున్నటువంటి విమానం అన్నమాట. అక్కడ ఆపేశారు ఫ్రెంచ్ ఇమ్మిగ్రేషన్ అధికారులు. ఆపేసి వాళ్ళందరినీ చెక్ చేసి వీళ్ళెవరికీ కూడా తగిన వీసాలు ఏమీ లేవు అని చెప్పారు. అది విమానం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? ఇది దుబాయ్ నుంచి బయలుదేరి నికరగువా అని చెప్పి సెంట్రల్ అమెరికాలో ఒక దేశం ఉందండి. అంటే మన అమెరికా ఉంది కదా, అమెరికాకి దగ్గరలో ఉంటుంది. అమెరికానేమో నార్త్ అమెరికా, ఇది సెంట్రల్ అమెరికా నికరాగువా. ఎందుకు వెళ్తున్నారు నికరాగువాలో? ఏం పని వాళ్ళకి? నికరాగువా ఏం గొప్ప దేశం కాదే. ఈ విషయం ఏంటంటే వీళ్ళంతా కూడా ఏదో విధంగా అమెరికాకి వెళ్ళాలి అనేది ప్రయత్నం. అయితే అమెరికాకి వెళ్ళడానికి చాలా కష్టం కదా. ఈ మధ్యకాలంలో చాలామంది ఆ సెంట్రల్ అమెరికా నుంచి ఆ మెక్సికో మీదుగా వాటి మీదుగా అమెరికాలోకి దొంగతనంగా చొరబడుతున్నారు. చొరబడుతుంటే అమెరికాలో ఈ మధ్య కొత్త గవర్నమెంట్ ఒకటి వచ్చింది, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి గవర్నమెంట్. వాళ్ళు ఏంటంటే డెమోక్రటిక్ గవర్నమెంట్ చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారు అనమాట గోడ దూకి వస్తే అందరూ. అందువల్ల అటు నుంచి వెళ్ళడం ఈజీ, ఇప్పుడు అమెరికాలో అట్లా వెళ్ళినా కూడా ఏమంటం లేదని చెప్పి అటు నుంచి వెళ్ళడానికి వేసిన ప్లాన్ అనమాట ఇది. అందుకని నికరగువా తీసుకెళ్ళి అక్కడ వాళ్ళని దింపి అక్కడి నుంచి నడుచుకుంటూ అమెరికా బోర్డర్ వైపు వెళ్ళాలండి. ఎంత చూడండి ఎంత అడ్వెంచరో అది. దీనికోసం వాళ్ళు చాలామంది అరవై లక్షల వరకు ఖర్చు పెట్టి ఆ పనులు చేశారు అనేది. వాళ్ళందరినీ మళ్ళీ వెనక్కి పంపించారు బాంబే మొన్న ఈ మధ్యనే. మూడు వందల మూడు మంది ప్రయాణికులతోటి ఈ అద్దె విమానాన్ని వాళ్ళు వెనక్కి పంపించారు. వాళ్ళల్లో రెండు వందల అరవై మంది భారతీయులటండి. దుబాయ్ నుంచి బయలుదేరింది ఇది. డిసెంబర్ ఇరవై ఆరున వీళ్ళని ముంబైకి మళ్ళీ వెనక్కి పంపించేసింది ఫ్రాన్స్. అందులో అరవై ఆరు మంది గుజరాతీలట. అందులో తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్కలేదు. కానీ జనరల్గా చూస్తే మీరు అమెరికాలో మోజు ఎక్కువగా గుజరాతీయులకి తెలుగు వాళ్ళకి ఉంది. గుజరాతీయులేమో దుకాణాలు పెట్టుకోవడానికి అయితే ఫ్యామిలీని చూపించి అక్రమంగా వెళుతున్నారు. తెలుగు వాళ్ళేమో ఎంఎస్ పేరుతోటి అమెరికా వెళ్ళి అక్కడ స్థిరపడిపోతున్నారు. ఈ రెండు విషయాలు వాస్తవం.
ఎందుకని గుజరాతీలు తెలుగు వాళ్ళు ఎక్కువ వెళ్తున్నారు? గమ్మత్ ఏమిటంటే గుజరాత్ చాలా అభివృద్ధి చెందింది. నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఉంది ఆ రాష్ట్రం. గుజరాత్ మోడల్ అని చెప్పి కూడా మాట్లాడుకుంటారు కదా. మరి అటువంటి గుజరాత్లో ఎందుకు అంతమంది అక్కడి నుంచి అక్రమంగా వలస వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు అనేది ఒకటి. రెండవది, బ్రహ్మాండంగా ఉంది మాకు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి చెప్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, కానీ ఎందుకు ఇంతమంది మైగ్రేట్ అవుతున్నారు? ఎక్కువ మంది హైదరాబాదు, బెంగళూరు వెళ్తున్నారు. సాధ్యమైన వాళ్ళు వీలైతే అమెరికాకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు యువకులందరూ, యువతలందరూ. ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? ఎందుకంటే స్థానికంగా సరైన అవకాశాలు లేనప్పుడే వలస వైపు ఎక్కువ మొగ్గు చూపుతారండి. ఆంధ్రప్రదేశ్లో అవకాశాలు లేవు, అగ్రేరియన్ స్టేటు, వ్యవసాయక రాష్ట్రం అది. అక్కడ పారిశ్రామికంగా కానీ ఈ చదువుకున్న వాళ్ళకి IT రంగం, మిగతా రంగాల్లో చదువుకున్న వాళ్ళకి తగిన అవకాశాలు అక్కడ లేవు. గుజరాత్లో కూడా అదే పరిస్థితి. ఎన్ని కబుర్లు చెప్పినా నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో గుజరాత్ మోడల్ అని అక్కడి నుంచి ఎక్కువ మంది వెళుతున్నారు. అమెరికాలో ఎక్కువ మంది గుజరాతీలు తెలుగు వాళ్ళేనండి. ఇప్పుడు అమెరికాలో దాదాపు నలభై నుంచి యాభై లక్షల మంది ఉంటారని అంచనా అమెరికాలో. అందులో ఈ మధ్యకాలంలో తెలుగు వాళ్ళ సంఖ్య భారీగా పెరిగింది. మరి ఎంత ఉందో కరెక్ట్గా తెలియదు, ఐదు లక్షల నుంచి పది లక్షలు తెలుగు వాళ్ళే ఉండవచ్చు అని అంటున్నారు. దీని మీద స్క్రోల్లో ఒక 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 వ్యాసం వచ్చిందండి నిన్న, coding Telugu culture into Silicon Valley అని చెప్పి అనాహిత ముఖర్జీ అనే అని ఆవిడ రాశారు. అంటే ఆవిడ ప్రధానంగా రాసింది ఏంటి, ఇంతమంది తెలుగు వాళ్ళు ఎందుకు వస్తున్నారో తెలియదు, ఆవిడ బెంగాలీ కదా అనాహిత ముఖర్జీ అంటే. నాకు ఎక్కడ తిరిగినా సిలికాన్ వ్యాలీలో, సిలికాన్ వ్యాలీ అంటే మన బెంగళూరు లాంటిది, అక్కడ మొత్తం IT industry అంతా అమెరికాలో అక్కడే ఉంటుందండి. సో ఎక్కడ తిరిగినా ఈ సిలికాన్ వ్యాలీ ప్రాంతంలో తెలుగు మాటలు వినిపిస్తాయి, తెలుగు సంస్కృతి కనిపిస్తుంది, తెలుగు వ్యక్తులు కనిపిస్తారు ఎక్కువగా అని చెప్పి ఒక వ్యాసం రాసింది. అందులో చాలా విషయాలు చెప్పింది ఆవిడ. నాకు ఎంత పరిచయం అయిపోయిందంటే ఇక్కడ తెలుగు వాళ్ళ సంస్కృతి, దోసకాయ పప్పు, ఎమ్మెల్యే పెసరట్టు ఇవన్నీ కూడా నాకు తెలిసినాయి. ఇంకా సిలికాన్ వ్యాలీలో మన ఒక యూనివర్సిటీ కూడా పెట్టారు, సిలికాన్ ఆంధ్ర, ఆయన కూచిపట్ల ఆనంద్ గారు అని చెప్పి ఆయనతో కూడా మాట్లాడి కూడా రాసింది ఆవిడ. ఇందులో ఆయన ఒక యూనివర్సిటీ పెట్టాడు, అందులో తెలుగు అది నేర్పిస్తారు. సో నేను ఎక్కడికి వెళ్ళినా తెలుగు వినిపిస్తుంటుంది నాకు, నేను పూర్తిగా నేర్చుకోలేదు కానీ నాకు కొన్ని మాటలు అర్థమవుతుంటాయి వాళ్ళు మాట్లాడేవి అని చెప్పి రాసింది ఆవిడ. కూచిపట్ల ఆనంద్ గారు చెప్పారట, అసలు ఇంగ్లీష్ మాట్లాడకుండానే ఈ సిలికాన్ వ్యాలీలో మనం కాలం గడపచ్చు, తెలుగు తెలుగు వస్తే చాలు అని. ఆ స్థాయిలో తెలుగు వాళ్ళు ఉన్నారండి, అంటే ఎస్పెషల్లీ IT సెక్టర్లో అన్నమాట. ఇంతమంది వెళ్తున్నారు. సో దీని ప్రభావం ఏంటి తెలుగు సమాజం మీద అనేది అధ్యయనం చేయాల్సిన విషయం. ఎందుకంటే ఇంతమంది అక్కడికి వెళ్ళడం అంటే ఒక రాష్ట్రం నుంచి కొంతమంది వేరే రాష్ట్రాలకి, విదేశాలకు వెళ్ళడం అనేది మంచిదే ఎప్పుడూ కూడా. దానివల్ల కల్చర్ కొంచెం తెలుగు వాళ్ళ కల్చరు స్ప్రెడ్ అవ్వడమే కాదు, వాళ్ళల్లో కొంచెం ఆ గ్లోబల్ అవుట్లుక్ కూడా వస్తుంది. కానీ అదే సమయంలో ప్రతి ఒక్కరూ కూడా బయట వైపే చూపులు చూస్తుంటే, అందరూ బయట దేశాలకి లేకపోతే బయట రాష్ట్రాలకి వెళ్ళాలి అనుకుంటే తెలుగు సమాజం ఏమైపోతుంది? ఏపీలో ఇప్పుడున్న పరిస్థితులు అదేనండి. ఎవరైతే కొంచెం చదువుకున్నారో, ఎవరైతే యువకులు యువతలు ఉన్నారో, ఎవరైతే ఆ రాష్ట్ర భవిష్యత్తు వాళ్ళంతా ఆ రాష్ట్రంలో ఉండటం వల్ల వాళ్ళంతా బయటకు వెళ్ళిపోతున్నారు. దానివల్ల ఆ సమాజం స్టాగ్నెంట్ అయిపోయేటువంటి ఒక ప్రమాదం ఏర్పడింది. ఇప్పటికే కొంత స్టాగ్నెంట్ ఆ స్టాగ్నెన్సీ వచ్చేసింది. అందులో ఆ పాతకాలపు కులాలు, మతాలు, పనికిమాలిన రాజకీయాలు, సినిమాలు ఇవే ఆ లోకమైపోయినాయి అన్నమాట. కారణం ఏంటంటే కొత్త కొత్త అవకాశాలని అందిపుచ్చుకునేటువంటి వాతావరణం లేకపోతే వీటిల్లోనే మునిగిపోతుంది యువత అంతా కూడా. ఆ కారణం చేత తెలుగు సమాజానికి, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సమాజానికి దీనివల్ల నష్టం జరుగుతోందా అనేటువంటి ప్రశ్న కూడా ఉదయిస్తుంది. ఇదండి ఇవాల్టి వార్తా విశ్లేషణ.